ఇలాంటి అవకాశం రావాలని మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము చిన్న చిట్టి పెద్ద చిట్టిలకు. కానీ దేవుడు ఏదో ఒక రూపంలో మనకు ఎప్పుడైనా సరే అన్ని అవకాశాలు వచ్చినాయి అని మనం ఆనందపడతాం కదా, అవకాశాలు రాకుండా పోవచ్చు కూడా. కానీ దేవుని అదృష్టం ఏంటంటే వీళ్ళది లక్కు మంచిగా ఉంది కాబట్టి దేవుడు మంచి నసీబు రావా రాయాలి, ఇంకా మంచిగా ముందుకు వెళ్ళాలని, ఇలాంటి అవకాశాలు నాకు ఇంకా పెద్దగా రావాలని నేనైతే ఖచ్చితంగా బ్లెస్సింగ్ ఇస్తా.
అందరైతే బ్లెస్సింగ్ ఇవ్వండి, వీళ్ళిద్దరు ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని,
మీరు కూడా అని మీరు సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. మన సపోర్ట్ అంటూ ఉన్నదనుకో విజయం అనేది
వాళ్ళ
మీరు అత్తయ్యకి పెట్టండి ఇక.
ఖచ్చితంగా ఉంటుంది
కాళ్ళపైన వాళ్ళు నిలబడి అందరికి ఆదర్శంగా ఉండాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఉండాలని.
మీరందరూ కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి వీళ్ళకి. Thank you మా.
అటు అక్కకు కూడా పెట్టు.
హేమలత అత్తయ్యకి ఇంకా కొంచెం కొంచెం పెట్టాలి, తర్వాత కొంచెం పెట్టండి, లైట్గా పెట్టండి అంతే.
ఆమె కొంచెమే పెట్టాలి, కొంచెమే పించ్ అంతే.
ఇందాక పెట్టారు కదా, జస్ట్ పించ్ అంతే, పించ్ పెట్టండి అంతే.
చినుగుతుందా రాదు.
మీరు కూడా పెట్టండి, అక్క కూడా పెడుతుంది.
ఓకే మరి కంగ్రాచులేషన్స్, ఇంకా మంచిగా చేయాలి, వీడియోస్ చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలి.
ఆ రోజు వచ్చి నువ్వే క్లాప్స్ కొట్టాలి, కొబ్బరికాయ కొట్టాలి.
ఓకేనా మరి?
అక్కనే ఇంకా షూటింగ్లో కొబ్బరికాయ కొట్టి
ఖచ్చితంగా.
అంతే. అట్లని కాదు, ఇంకా పార్టీ చేసుకుందాం అప్పుడు.
అక్కనే ఇంకా చేస్తారు.
ఓకే, బాయ్ మరి.